నీకు ఒక్కడికే చెప్తున్నా సీక్రెట్, ఎంత విశ్వాసంగా ఉంటే అంత అధ్వానంగా తయారవుతావు. నిన్న ఈ మాట ఒక ఆయన దగ్గర నుంచి విన్నాను, ఎగ్జాక్ట్గా కరెక్ట్ ఇది. అంటే ఇప్పుడు ఏంటి, అందరినీ మోసం చేసేసి విశ్వాసంగా లాయల్టీగా లేకుండా పిచ్చోళ్ళు బతకమంటావా, దొంగనా కొడుకులో బతకమంటావా అని చాలామందికి డౌట్ రావచ్చు. అసలు విశ్వాసం అంటే ఏంటి బాసు? ఒకరి దగ్గర చేతులు కట్టుకుని సార్ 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 అంటూ ఉంటే అది విశ్వాసం కాదు. ఎవడైనా మనల్ని నమ్మి ఒక మాట మన చెవిలో వేసినప్పుడు దాన్ని మన నుంచి బయటికి వెళ్లకుండా మనం ఎంత పకడ్బందీగా కాపాడుతామో అది విశ్వాసం అంటే. ఒకడు మనల్ని నమ్మి ఏదైనా ఒకటి చేద్దాం అనుకున్నప్పుడు మధ్యలో హ్యాండ్ ఇవ్వకపోవడం మాత్రం విశ్వాసం. ఈ ఉంటే చాలు. అంతేగాని పొద్దున్నే లేచాడు ఇంటికి వెళ్ళి చేతులు కట్టుకుని, లేదంటే వాడు ఎక్కడ కనిపించినా సరే అలాగేనండి అలాగేనండి, ఇది విశ్వాసం అవ్వదు, పాలేరుతనం అవుతుంది. అర్థమవుతుందా? ఫస్ట్ ఈ రెండింటికి చాలా డిఫరెన్స్ ఉంది. ఆడేదో మనకు ఒక హెల్ప్ చేశాడు, ఆ హెల్ప్ చేసిన తర్వాత మనం thanks చెప్పాము, కరెక్ట్ టైం చేసావురా, లేదంటే నేను చాలా లాస్ అయిపోయేవాడిని అని చెప్పేసి ఒక కృతజ్ఞత మనసులో ఉంచుకున్నాం. కానీ కనిపించిన ప్రతిసారి నువ్వు వాడిని పొగడాలి, కనిపించిన ప్రతి ఓడితో నాకు ఆడి చేసాడు, నేను చాలా విశ్వాసంగా ఉన్నానని చెప్పడం, ఆడు వచ్చేసరికి గబగబా లేచిపోయి ఆడిని చాలా అందరికంటే అపురూపంగా చూసుకోవాలంటే ఎక్కడ కుదురుద్ది? అంటే నువ్వు ఒక చిన్న హెల్ప్ చేస్తే ఇంకా జీవితాంతం నీ కూడా ఊడిగాలు చెయ్యాలా? అది విశ్వాసం కాదురా. అంటే నువ్వేమనుకుంటున్నావు అంటే నన్ను నీ బానిసగా ఉండు, నేను పలానా టైంలో నీకు సాయం చేశాను కాబట్టి ఎక్కడ ఎప్పుడు ఎలా నేను కనిపించినా సరే నువ్వు నాకు తగ్గే ఉండాలి అనేది ఇప్పుడు విశ్వాసంతో నడుస్తున్న మ్యాటర్. అది విశ్వాసం కాదు, పొగరు. అలాంటి పొగరున్నోడు ఎప్పుడైనా ఏమన్నా హెల్ప్ చేసి మళ్ళీ ఏమన్నా ఎక్స్ట్రాలు మాట్లాడితే ఆడికి బెండ్ అవ్వాల్సిన పని లేదు అసలు. అలా చేస్తే విశ్వాసహీనుడు అవుతావు, విశ్వాసం లేనుడు అవుతావు అంటే ఓకే, నేను విశ్వాసం లేనుడిని. నువ్వు చేసిన సాయానికి కృతజ్ఞత ఉంది, ఇంకొకసారి నాకు సాయం చేసే అవకాశం వస్తే ఖచ్చితంగా నీకు సాయం చేస్తా. కానీ చేతులు కట్టుకోవటాలు, ఎక్కడ కనిపించినా ఎల్లా మెలికలు తిరిగిపోవడాలు అవన్నీ కాదు. ఫస్ట్ ఆ మెంటాలిటీలోంచి బయటకు వచ్చేయండి. ఇది మంచోళ్ళు అలవాటు చేశారు, చెడ్డోళ్ళు దాన్ని అవకాశంగా తీసుకున్నారు. అందుకని నేను ఏం చెప్తున్నానంటే, ఒకడి దగ్గర నుంచి సహాయం తీసుకున్నంత మాత్రాన మనమేం బానిసలం కాదు. ఆ సమయంలో ఆడు మనకి ఉపయోగపడ్డాడు కాబట్టి ఇంకొక సమయం ఇంకొకటి మన శక్తికి మించి మన శక్తికి తగ్గట్టు ఏదో ఒకటి మనం చేయగలిగేది ఒక పాయింట్ ఉంటుంది ఆడికి. అది మనం హానెస్ట్గా తప్పించుకోకుండా హ్యాండ్ ఇవ్వకుండా సహాయం చెయ్యాలి. అక్కడితో చెల్లుకి చెల్లు.
ఇలా ఉంటే మాత్రం హెల్దీగా ఉంటుంది. లేదంటే ఇదివరకు పూర్వం ఉండేవి, ఎవరైనా ఒక వీధిలో పెద్ద, ఊళ్ళో పెద్ద, ఆడు మనకి ఏం చేయకపోయినా సరే ఆడు వచ్చేటప్పటికి మనం టక్ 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 లేచి నుంచుండిపోవాలి, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి చేతులు కట్టుకుని నుంచోవాలి. పట్వారీలు లేదంటే పటేళ్ళు అంటారు కదా, ఆ టైపు అప్పుడు రోజుల్లో అది అయిపోయింది. ఇప్పుడు ఎవడ బతుకు ఆడిదే. ఈ రోజు నువ్వు ఒక కోటి రూపాయలు సంపాదించావు అనుకో, రేపు పొద్దున్న నువ్వే పటేలు. లేదు నువ్వు మొత్తం సంకనాకిపోయావు అనుకో, రేపు పొద్దున్న ముష్టోడివి నువ్వే. సో ప్రతి క్యారెక్టర్ సొసైటీలో నీ కోసం రెడీగా ఉంటుంది. అది ఎలా క్రియేట్ అవుతుంది అంటే, సంపాదించి డబ్బులు ఉన్నప్పుడు ఒకలాగా, డబ్బులు లేనప్పుడు ఒకలాగా, అసలు ఇంకా మామూలుగా తినడానికి కూడు కూడా లేనప్పుడు ఒకలాగా. సో అన్ని క్యారెక్టర్లు ఉంటాయి, అన్నీ ప్లే చేయాల్సి వస్తుంది. ఎవడు ఒకే క్యారెక్టర్లో పుట్టి ఒకే క్యారెక్టర్లో చచ్చిపోడు. అంటే ధనవంతుడిగా పుట్టి ధనవంతుడిగా చచ్చిపోయే వాళ్ళు ఉండరు. మేబీ ఆడు డబ్బులో ధనవంతుడు అయి ఉండొచ్చు. ఇప్పుడు అంబానీ కొడుకున్నాడు, గోల్డెన్ స్పూన్లో పుట్టాడు, అలాగే పోవచ్చు. కానీ ఆడికి ఉండే మానసిక వేదనలు ఆడికి ఉంటాయి, ఆడి జబ్బులు ఆడికి ఉంటాయి, ఆడి కర్మలు ఆడికి ఉంటాయి, ఆడి ఫ్యామిలీ ఆడి కొంపలో జరిగే దాని ఇంటింటి రామాయణం ఆడికి ఉంటుంది. సో ఆడి ధనవంతుడు ఓన్లీ డబ్బు ఉంటే అయిపోడు కదా, అన్నీ ఉండాలి. అందుకని సొసైటీలో ప్రతి క్యారెక్టర్ ప్లే చేయడానికి రెడీగా ఉండు. ఎవడో సాయం చేసేసినంత మాత్రాన ఆడి కాళ్ళు గడ్డం పట్టేసుకుని ఆడికి బెండ్ అయిపోయి ఆడ అంతేలే అమ్మ మొన్నటిదాకానేమో మన సాయం కావాలని మనతో తిరిగాడు, ఈరోజు అవతలవాడితో తిరుగుతున్నాడు, చూద్దాం వీడి సంగతి. అరే ఏం చూస్తావు, తప్పురా అది. సరే మొన్న నువ్వు పెద్ద మనిషివి, నువ్వు సాయం చేయగలవు అనిపించింది, నీ దగ్గరికి వచ్చాడు, సాయం చేసావు, హ్యాపీగా ఫీల్ అవ్వు. ఈ రోజు అవతల సాయం వచ్చింది, ఆడి దగ్గరికి వెళ్ళాడు, ఆడి దగ్గర కూడా సాయం తీసుకుంటున్నాడు తప్ప నీ గురించి ఏం చెడ్డగా చెప్పట్లేదు కదా. మరి ఎందుకు నీకంత జీ బలుపు అని నేను చూశాను చాలామందిని. ఈడే సాయం చెయ్యాలి, ఈడే ఓదార్చాలి, ఈడే పైకి తీసుకురావాలి, ఈడే తొక్కేయాలి, ఈడి దగ్గరే బానిసలాగా చేతులు కట్టుకుని ఉంచోవాలి. ఎలా కుదురుద్ది? ఇప్పటికీ మన జనరేషను 1990 తర్వాత పుట్టిన వాళ్ళందరూ కూడా వాళ్ళ పేరెంట్స్ పాపం ఊళ్ళల్లో ఇప్పటికీ అదే స్థితిలో ఉన్నారు. రెండు ఊరొచ్చావు కదా వెళ్ళి పలానా ఆయన కనిపించు బాగోదని. ఎందుకు కనిపించాలి అంటే ఇప్పుడు నా ఉద్యోగం నేను చేసుకుంటున్నాను, నా ఊరు నేను వెళ్ళాను, మా అమ్మ బాబులు కొంపలో ఉన్నారు, వాళ్ళు కదా నేను ఏమన్నా ఆన్సర్ చెయ్యాలి. పలానా వాళ్ళ దగ్గరికి ఇంటికి వెళ్ళి కనిపించు బాగోదు, మళ్ళీ వచ్చిన వెంటనే కనీసం చెప్పను కూడా చెప్పలేదు అంటాడంటే నీకెందుకు చెప్పాలి? నేను ఊరు నుంచి వస్తే నీకెందుకు చెప్పాలి? నేనేదో అచీవ్ చేసుకుంటే. నేను ఊరొచ్చాను, ఎక్కడో కనిపించావు, బాగున్నారా అంటే బాగున్నారు అయిపోయింది. ఎరా ఎప్పుడు వచ్చావు, కనిపించలేదా అంటే ఎందుకు కనిపించాలి? ఇది ఏమన్నా స్కూల్ అటెండెన్సా? క్లాస్లోకి వెళ్ళగానే రే ఏరా క్లాస్కి రాకుండా అటు ఇటు తిరుగుతున్నా, అటెండెన్స్ వేసుకోలేదా అనడానికి. సో నేనేమంటున్నానంటే విశ్వాసం అంటే ఒక వ్యక్తి మనకి ఏమన్నా చేసినప్పుడు ఇంకోసారి ఆ వ్యక్తి ఏమన్నా నీడ్లో ఉన్నప్పుడు ఆడు అడగకపోయినా సరే, రే నేను ఇది చేయగలనేమో, కొంచెం నీడ్లో ఉన్నావు కదా చేసి పెట్టనా అని మన నోటి నుంచి మనం అడగగలగాలి, అది చేయగలగాలి.
అది విశ్వాసం అంటే. అర్థమైందా? అంతేగాని ఎవడికో సమాధానం చెప్పుకుని ఎప్పుడో ఎవడో ఏదో చేశాడు కదా అని జీవితాంతం వాడు వచ్చిన వెంటనే గజగజ గజ వణుకోక్కర్లేదు. అలా చేసాము అంటే అది మన బానిసత్వం. అలాంటి బానిసత్వం నుంచి వచ్చిన సాయం కానీ, హెల్ప్ కానీ, ఇంకోటి కానీ, ఇంకోటి కానీ ఏది వద్దు.